నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నర్సాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఢిల్లీలో ఎయిర్పోర్ట్లో భారీగా విదేశీ గంజాయి పట్టుబడింది. భార్య విదేశీ గంజాయి సీజ్. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో గంజాయి పట్టివేత. వేరుశెనగ మార్కెట్ను తక్షణమే ఏర్పాటు చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ ఉపకులాల వర్గీకరణ అమలు చేయటం చారిత్రాత్మకం. బీఆర్ఎస్ మాజీ సర్పంచ్లతో చాయ్ పే చర్చ. అబద్ధపు హామీలతో అధికారం ఏడాది గడిచినా మాట నిలబెట్టుకోలేని వైనం. టీటీడీలో ఆ ఉద్యోగులపై చర్యలు, పద్దెనిమిది మందికి మెమోలు జారీ. ఆధార్పై కేంద్రం కీలక నిర్ణయం, ప్రైవేట్ సంస్థలకు అనుమతి. తెలంగాణ టెట్ ఫలితాలు వచ్చేశాయి, రిజల్ట్స్ డైరెక్ట్ లింక్ ఇదే. నర్సాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. ప్యారానగర్ డంపింగ్ యార్డ్కు వ్యతిరేకంగా పది గ్రామాల ప్రజలు ఆందోళన చేపట్టారు. అందులో భాగంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి వారికి మద్దతుగా అందులో భాగంగానే పాల్గొన్నారు. అయితే ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో డంపింగ్ యార్డ్కు చుట్టుపక్కల ఉన్న పది గ్రామాలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో పలు చోట్ల ఉధృత వాతావరణం నెలకొంది.
దా దిగనా, దిగు, దా దిగు, నడు.
జరుగుతుంది. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలంతా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఈ ప్యారానగర్ పొల్యూషన్ అంతా కూడా శివంపేట మండలానికి అటు నర్సాపూర్ రాయరావు చెరువు దాని కింద దాదాపు వెయ్యి ఎకరాలు పండుతాయి. ఆ గ్రామానికి సంబంధించి మొత్తం పొల్యూషన్ వస్తది. ఇక్కడ గ్రామాలంతా వద్దు వద్దని మొత్తుకున్నా గతంలో మేము ఆపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకు స్టేక్ పోవడం జరిగింది. కోర్టుకు స్టేకి వెళ్తే ఈ రోజు కోర్టు కూడా స్టేటస్ కో మెయింటైన్ చేయమని చెప్పేసి ఇచ్చిన ఆ స్టేటస్ కో పట్టించుకోకుండా ఈ రోజు పోలీస్ జులుంతోని పోలీస్ రాజ్యంగా, ప్రజాపాలన రాజ్యం కాదు ఇది, పోలీస్ రాజ్యం. మరి వీళ్ళ ద్వారా మరి ఈ రోజు అందరు నిర్బంధించి గ్రామంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఈ రోజు ఇక్కడ డంప్ యార్డ్ ని.
ఢిల్లీ ఎయిర్పోర్ట్లో భారీగా విదేశీ గంజాయి పట్టుబడింది. ఢిల్లీలోని భార్య విదేశీ గంజాయి సీజ్ చేశారు. అయితే ఈ సందర్భంగా గంజాయి యొక్క విలువ నలభై ఏడు కోట్ల విలువైన గంజాయిని తరలిస్తున్న ఐదుగురిని కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. వారి నుంచి గంజాయిని సీజ్ చేశారు. బ్యాంకాక్ నుంచి వచ్చిన ఐదుగురు స్మగ్లర్లని గంజాయిని తొంభై నాలుగు ప్యాకెట్లు ప్యాక్ చేసి ఐదు ట్రాలీ బ్యాగుల్లో నింపి తరలించారు. ఇక నిందితులను ఆబ్లోకి తీసుకున్న కస్టమ్స్ అధికారులు వారిపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో గంజాయి పట్టుకుని గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఖమ్మం నుండి వరంగల్ వైపుకు వెళ్తున్న క్రమంలో రాయపర్తిలో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో అనుమానాస్పదంగా సంచరిస్తున్న ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ఆ వ్యక్తి నుండి సుమారు రెండు పాయింట్ ఐదు కేజీల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇక ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు పోలీసులు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండల కేంద్రంలో తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బాలా పేరు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నకి అనేక హామీలు ఇచ్చి నేడు ఒక్కటి కూడా అమలు చేయకుండా రైతన్నను గాలికి వదిలేసిన పరిస్థితి ఉందన్నారు. కొల్లాపూర్ మార్కెట్లో వేరుశెనగ మార్కెట్ను ప్రారంభించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక మండలంలో విస్తారంగా వేరుశెనగ పండించిన రైతులకు మార్కెట్ లేక కొంతమంది దళారులనే ఆశ్రయించి అమ్ముకోవాల్సిన పరిస్థితి నేడు దాపరిచ్చిందని అన్నారు. అలాగే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని నేటికి ప్రభుత్వం రుణమాఫీ చేయటం లేదన్నారు. ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీని అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం వరి బోనస్ ఇస్తామని చెప్పిందే తప్ప రాష్ట్ర ప్రభుత్వం వరి బోనస్ ఇస్తామని చెప్పిందే తప్ప రైతులు అమ్మినట్టే ధాన్యానికి నేటికి బోనస్ ఇవ్వటం లేదన్నారు. రైతులకు రైతు భరోసా ఇస్తామని రెండు సీజన్లు అయిపోతున్నా నేటికి రైతు భరోసా ఇవ్వకుండా రైతులను డిలీట్ చేసే విధంగా ఈ ప్రభుత్వ విధానాలు ఉన్నాయని ఈ అంశాలపైన వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రం ఎంఆర్ఓకు ఇవ్వటం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు వెంకటస్వామి, రాముడు, జానకమ్మ, సుభద్ర, రామచంద్రుడు, రాజు తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ లో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ కోట రాంబాబు మాట్లాడుతూ మూడు దశాబ్దాల పాటు ఎస్సీ ఉపకులాల వర్గీకరణ కోసం కొనసాగిన ఉద్యమం మలిదశకు చేరుకుందని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ కోట రాంబాబు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆమోదించబడిన అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి దళితుల పట్ల ప్రేమ, వారి అభ్యున్నతి పట్ల ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం అని మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం రుజువు చేసిందని అన్నారు.
మూడు దశాబ్దాల పాటు అనేక అవాంతరాలు ఎదురైన ప్రాణాలను వడ్డీ ప్రభుత్వాలను మెప్పించి ఈ యొక్క ఉపకులాల సాధికారత సాధించిన మహానేత మాన్యశ్రీ పద్మశ్రీ గ్రహీత మందకృష్ణ మాదిగకు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. భారతదేశ చరిత్రలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత దళితుల కోసం సామాజిక న్యాయం కొరకు అంతలా పోరాడిన నాయకుడు మందకృష్ణ మాదిగ అని పేర్కొన్నారు. అంతేకాక చేవెళ్ల డిక్లరేషన్ ప్రకారం దళితుల యొక్క జనాభా ప్రకారం పద్దెనిమిది శాతానికి వారి యొక్క రిజర్వేషన్ పెంచాలి. అంతేగాక మాదిగలకు పెంచిన క్రమంలో మరికొంత రిజర్వేషన్ రావాలని పేర్కొన్నారు. ఇక దీనికోసం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ షమీం అఖ్తర్ కు ధన్యవాదాలు తెలిపారు. మరియు ఇంతటి చారిత్రాత్మక నిర్ణయానికి కారకులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు ఎస్సీ సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మెంబర్లు దామోదర రాజా నరసింహ, పొన్నం ప్రభాకర్, సీతక్కకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉండటం కలిసి వచ్చిందని వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
కూడా హోమోజీనస్ కాదు. ఆర్థికంగా, రాజకీయంగా అనేక రంగాల్లో వెనకబడి ఉన్నారు మాదిగలు, మాదిగల ఉపకులాలు అనేసి తేల్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా యావత్ తెలంగాణ మాదిగ ప్రజానీకమంతా కూడా గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ సర్పంచ్లు తలసాని వెంకటరెడ్డి, శ్రీశైలం గౌడ్, కమలేకర్ నవీన్ కుమార్, పీఎస్ఎస్ చైర్మన్ గంటా జగదీశ్వర్ గౌడ్ తదితరులతో చాయ్ పే చర్చను పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి చర్చించారు. టీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్లతో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి చర్చ జరపడం మండల కేంద్రంలో ఆసక్తికర పరిణామంగా మారింది. ఇక మాజీ సర్పంచ్లు అదేవిధంగా బడ్జెట్ అంశాలపై మండలంలో మీడియా సమావేశం నిర్వహించడానికి వచ్చిన పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డికి టీ టైం వద్ద మాజీ సర్పంచులు కనబడగానే వారితో ప్రత్యేకంగా ముచ్చటించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక విధానాలు, మాజీ సర్పంచ్లకు జరుగుతున్న అన్యాయం తదితర అంశాలను ఈ సందర్భంగా పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి వారితో తాజా రాజకీయాలను చాయ్ పే చర్చ ద్వారా ప్రస్తావించారు.
కాదు సర్పంచ్ డైరెక్ట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాక వచ్చినాయి. మేమేమంటున్నాము, ఇన్నేళ్ళ నుంచి గుర్తుపట్టి చేసిండు కదా, మాతో భుజం భుజం కలిపి నడుపుదాం రాండిగా. ఊర్లు ఊర్లు మనయే, రాష్ట్రం మనదే, దేశం మనదే. ఊర్లు మనయే, రాష్ట్రం మనదే, దేశం మనదే.
నిజమేనా? ఒక్క నిజమే నువ్వు అంటున్నావు కదా బీజేపీ అన్ని వస్తున్నాను. అదే ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మరి ఒక రెండు మూడు రాష్ట్రాలు కనిపిస్తాయి, మిగతా రాష్ట్రాలు ఎందుకు కనిపిస్తలేవు? తెలంగాణ ఎందుకు కనిపిస్తలేదు? ఫండ్స్ నిధులలో ఎందుకు
మన ఎందుకు వెళ్ళే బడ్జెట్లో?
అన్నా నేను నేనేమంటున్నా
కానీ నా క్వశ్చన్, ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మొత్తం గుజరాత్, ఆంధ్రప్రదేశ్, మిగతా రాష్ట్రాలకు బీహార్ ఎలక్షన్ ఉంటే ఢిల్లీకి ఉన్నందుకు ఉన్నందుకేమో అక్కడ ఎక్కువ వస్తున్నాయి.
బీఆర్.
మరి తెలంగాణ ఏం పాపం చేసి ఎనిమిది ఎంపీల మంది గెలిపించినాము, తెలంగాణ కూడా నీకు సపోర్ట్ చేసింది.
అయితే ఒకటి చెప్తా చూడేది, క్వశ్చన్ అయిపోలేదు కదా,
కానీ నాకు క్వశ్చన్ దానికి ఎందుకు మాకు మాకు కూడా మాకు ఎందుకు ఆ విధంగా ఇస్తలేరు? మీకు ఎంపీకి అయితే మీకు తెలంగాణ గవర్నమెంట్ అయితే తెలంగాణ ప్రజలు అయితే మీకు సహకరించారు, ఫండ్స్ విధంగా మాకు ఎందుకు చేస్తలేరు?
అయిపోయిందా అయిపోయిందా? అరే మీరు కూల్ నాకు ఫోన్లో నాకు అయిపోయిందా?
రెండు నుంచి రెండు నుంచి
మునుగోడు ఎలక్షన్ అయితే ఎలక్షన్కి ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టిండు మన అన్న కేసీఆర్ గారు. మేమేమైనా వాడికి ఏది గవర్నమెంట్ పైసలు.
అవును.
హుజూరాబాద్ ఎలక్షన్ అయితే వెయ్యి కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఫండ్ ఇచ్చింది. ఢిల్లీకి ఎలక్షన్ ఉంది, చేసింది తప్పదే, బీహార్కి ఇచ్చింది. తెలంగాణకి ఇచ్చింది ఎవరికి కనపడదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇది మీ ఇది అని చెప్పి ఇప్పుడు రావు. ముప్పై మూడు వేల కోట్ల యూరియా సబ్సిడీ బడ్జెట్లో వచ్చింది తెలంగాణకి. ఇప్పుడు మొత్తం లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్ల సబ్సిడీ ఉంది కదా.
ఇది అది ఎప్పటి నుంచి ఇచ్చేది? అన్ని గవర్నమెంట్లు ఇస్తున్నాయి కానీ అది ఆ- అది అది ఏ గవర్నమెంట్ ఉన్నా ఇస్తుంది అది.
లే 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 నీకు వాటా గురించి మాట్లాడుతున్నా నేను, వాటా గురించి మాట్లాడుతున్నా.
ఆయన క్వశ్చన్ మనం వేస్తాం, జస్ట్ నువ్వు చెప్పు, నువ్వు చెప్పేది చెప్పు, నువ్వు చెప్పేది చెప్పాలి మేము తర్వాత.
తెలంగాణకు పైసలు, తెలంగాణ గురించి మాట్లాడినప్పుడు చెప్తున్నా నేను. లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయల బడ్జెట్లో, ఏది యూరియా సబ్సిడీ బడ్జెట్లో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కేవలం తెలంగాణది.
ఓకే, ఇంకా నువ్వు చెప్పు.
ఇలా వివక్ష లేదు. ఎందుకు లేదు? ఎంత వాడితే, ఎంత యూరియా వాడితే అంత సబ్సిడీ ఇవ్వాల్సిందే. అంటే ఇక్కడ యూరియా వినియోగం పెరిగింది, అవునా?
ఎక్కువే.
అదేవిధంగా నువ్వు దాదాపు పన్నెండు డిపార్ట్మెంట్ చెప్తా నీకు. రక్షణకు సంబంధించిన ఉత్పత్తుల సంస్థలు మన దేశంలో అత్యధికంగా ఉన్నాయి తెలంగాణలో. ముప్పై నాలుగు సంస్థలు ఉన్నాయి. రెండు లక్షల ఎనభై వేల కోట్ల రక్షణ సంఘ ఉత్పత్తుల బడ్జెట్లో ఒకవేళ సంస్థల ప్రకారం తీసుకుంటే నీకు తెలంగాణలో ఒక సంస్థ ఉంది, ఆ సంస్థ మాది కాదు అని అన్నికి రాదు. దాని మీద కేంద్ర ప్రభుత్వం బోర్డు పెట్టినంత మాత్రం తెలంగాణలో ఉందా లేదా? అర్థమైందా నీకు?
చెప్పు.
దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు ఓన్లీ డిఆర్డిఓ వీటికే వచ్చింది మళ్ళీ బడ్జెట్. అవి మనం పట్టించుకోము. బీహార్లో ఒక్క కంపెనీ లేదు అట్లాంటిది మళ్ళీ, అర్థమైందా? బిహెచ్ఎల్కి, రక్షణ సంబంధ ఉత్పత్తులకి, రైల్వే డబ్లింగ్ లైన్లకి, హైవేలకి, యూరియా సబ్సిడీ, నువ్వు ఇట్లా అన్నీ తీసుకుంటా పోయి ఒక పేపర్ మీద వేస్తే టోటల్ అన్ని రాష్ట్రాల్లో వస్తే తెలంగాణ రెండో ప్లేస్ మూడో ప్లేస్లో ఉంటుంది. ఇంకోటి చెప్తా చూడు మీకు, ఉత్తర భాగము దక్షిణ భాగము రింగ్ రోడ్ అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు. దానికి పదిహేను వేల కోట్లు, దీనికి పదిహేడు వేల కోట్లు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం లెటర్ ఇచ్చిన తర్వాత కూడా అంతకుముందు ప్రభుత్వం భూసేకరణ చేయలేదు, ఈ ప్రభుత్వం భూసేకరణ చేయలేదు. మొన్న ఏం చేసిరు, నేను ఐదు వేల కోట్లు రిలీజ్ చేసి స్టేట్ గవర్నమెంట్ అకౌంట్లో పెట్టి టెండర్లు విలువమంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ రెండు వేల కోట్లు ఇవ్వలేక అది ఆగిపోయింది.
ఏ తమ్ముడు, మోటార్ పని చెప్పు.
భారతదేశం మొత్తంలో ఒక ఐదు వందల కిలోమీటర్ల రింగ్ రోడ్ హైదరాబాద్కి మాత్రమే వేస్తారు, ఎక్కడ వేయలేదు. నలభై వేల కోట్లు పెట్టి ఒక రోడ్డు ఎక్కడ చేస్తలేరు, ఈ ఢిల్లీ కూడా చేస్తలేరు. ఎందుకు చేస్తూ ఎందుకు చేస్తూ కూడా చెప్తా, ఎందుకు ఎస్ అంటే సెకండ్
సెకండ్ క్యాపిటల్ చేయాలని చేస్తున్నారు వాళ్ళు.
క్వశ్చన్ వేయాలి మనం.
క్యాపిటల్ చేయాలనే ఉద్దేశం ఉండి ఒక రోడ్డుకే ముప్పై ఐదు వేల కోట్లు ఇవ్వాలనే ఒక కేంద్ర ప్రభుత్వం అనుకుంటే తెలంగాణకు వివక్ష ఎక్కడ చేస్తుంది?
పెట్టే చాలా.
నిజంగా చెప్పు, రెండు వేల పద్దెనిమిదిలో ప్రపోజల్ అది, ఏది అవుటర్ రింగ్ రోడ్డు రెండు వేల పద్దెనిమిదిలో ఇట్లా మ్యాచింగ్ పైసలు ఇచ్చింటి, అదే రెండు వేల పద్దెనిమిదిలో రోడ్డు పని ప్రారంభమై ఇలా కంప్లీట్ అయితే మన తెలంగాణ ముఖ చిత్రం మారుతుండేనా మారకపోతుండేనా? ఇలా విమర్శించేటోళ్ళు దానికి సమాధానం చెప్పాలి. మన మన ఊరు పక్కకి వెళ్ళి పోతుంది రోడ్డు, మారుతుండేనా మారకపోతుండే?
Hundred percent.
తిరుమల పవిత్రతే లక్ష్యం, భక్తుల మనోభావాలే ముఖ్యమంటూ తిరుమల తిరుపతి దేవస్థానం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తోంది. ఈ క్రమంలోనే తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. కొండపై అన్యమత ఉద్యోగులపై చర్యలు ప్రారంభించింది. పద్దెనిమిది మంది అన్యమత ఉద్యోగులను గుర్తించి వారికి మెమోలివ్వటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కొంతమంది అన్యమత ఉద్యోగులు తిరుమల పవిత్రతను దెబ్బతీస్తున్నారంటూ టీటీడీ పేర్కొంటోంది. గత ఏడాది నవంబర్ పద్దెనిమిదిన నిర్ణయించిన తీర్మానం ప్రకారం హిందూ మత సాంప్రదాయాన్ని అనుసరిస్తామని ప్రమాణం చేసి ఉద్యోగం పొందిన కొందరు అన్యమతాన్ని ప్రోత్సహిస్తున్నారంటూ చర్యలు ప్రారంభించింది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ఆదేశాలతో టీటీడీలో అన్యమత ఉద్యోగులపై చర్యలు కూడా ప్రారంభించారు. ఉన్నతాధికారులు ఇతర మతాలకు సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొంటూనే టీటీడీ ఉత్సవాల్లోనూ పాల్గొంటున్న పద్దెనిమిది మంది ఉద్యోగులపై టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు క్రమశిక్షణా చర్యలకు ఆదేశించారు. ఇక పద్దెనిమిది మంది అన్యమత ఉద్యోగుల్లో ఎవరైనా తిరుమల టీటీడీ అనుబంధ ఆలయాల్లో, ఆలయ అనుబంధ విభాగాల్లో పనిచేస్తున్నట్లయితే వెంటనే ప్రభుత్వ శాఖలకు బదిలీ చేయాలని ఉత్తర్వులిచ్చారు. భారతీయ పౌరులకు ఆధార్ అత్యంత ముఖ్యమైన గుర్తింపు కార్డులో ఒకటి. ఆధార్ కార్డులో కాలానుగుణంగా కొన్ని మార్పులు చేస్తుంది కేంద్రం. ఇక ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ను జారీ చేసింది. అంటే ప్రైవేట్ కంపెనీలు ఆధార్ కార్డు వివరాలను ఉపయోగించుకోవటానికి అనుమతినిచ్చింది. ప్రభుత్వ మంత్రిత్వ శాఖ లేదా విభాగం కాకుండా ఏదైనా సంస్థ ఆధార్ ప్రామాణీకరణను ఉపయోగించాలనుకుంటే తప్పనిసరిగా అందుకు కారణాలను కేంద్రానికి గాని యుఐడిఏకి గాని వివరించాలని కేంద్రం నోటిఫికేషన్లో పేర్కొంది. ఇక ఈ ప్రతిపాదన ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం ప్రామాణీకరణ ఎందుకు అవసరమో, అది ప్రజలకు ఎలా ప్రయోజనం చేకూరుస్తుందో కూడా ప్రైవేట్ సంస్థలు వివరించాల్సి ఉంటుంది. దానిని సంబంధిత ప్రభుత్వ మంత్రిత్వ శాఖ లేదా విభాగానికి పంపాలి. ఏదైనా దుర్వినియోగానికి సంబంధించినవి అంటే అనుమతి ఉండకూడదు. అయితే ఈ ప్రైవేట్ సంస్థలు ఆధార్ యాక్సెస్ చేసేందుకు పలు నిబంధనలు విధించింది కేంద్రం. సంస్థలు ఆధార్ యాక్సెస్ చేసేందుకు కారణాలు ఏమిటి? ఆధార్ వివరాలను పొందాలంటే అందుకు కారణాలు కేంద్ర ప్రభుత్వానికి గాని యుఐడిఏఐకి గాని ప్రైవేట్ సంస్థలు వివరించాలి. అలాగే ఆ వివరాలను కూడా ప్రజలకు సమ్మతమైనవిగా ఉండాలి. కేంద్రం విధించిన నిబంధనలకు సరిగ్గా ఉండాలి. అందులో ఏ ఒక్కటి కూడా వ్యతిరేకంగా ఉంటే కేంద్రం అనుమతి ఇవ్వదు. ఇక ఆధార్ కార్డులపై వేలిముద్రలు, ఐరిస్ వంటి సమాచారాన్ని ఉపయోగించి మోసానికి పాల్పడిన సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. అంతేకాకుండా ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని రక్షించడానికి ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే ఆధార్ వివరాలను యాక్సెస్ చేయడానికి అనుమతినిచ్చింది. దీనిని కొందరు వ్యతిరేకిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలు ఆధార్ వివరాలను ఉపయోగించుకునేందుకు అనుమతినిచ్చినప్పటికీ సుప్రీంకోర్టు ప్రజల ప్రయోజనాల దృష్ట్యా దానిని నిషేధించింది. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలకు అనుమతినిస్తూ నిబంధనను సవరించింది. ఇక ప్రైవేట్ కంపెనీలు ఆధార్ డేటాను యాక్సెస్ చేయడానికి అనుమతించే నిర్ణయం ప్రజల వ్యక్తిగత సమాచార రక్షణకు విరుద్ధమని వారు ఖండిస్తున్నారు.
తెలంగాణలో టెట్ ఫలితాలను విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా బుధవారం విడుదల చేశారు. తొలుత టెట్ ఫలితాలను విడుదల చేసేందుకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అడ్డొస్తుందని భావించినప్పటికీ ఇప్పటికే ఎగ్జామ్ పూర్తయినందున ఎలాంటి అడ్డంకులు లేవని భావించిన విద్యాశాఖ బుధవారం సాయంత్రం ఫలితాలను విడుదల చేసింది. జనవరి రెండు నుంచి జనవరి ఇరవై వరకు ఇరవై సెషన్లో జరిగిన టెట్ పరీక్షల్లో ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనభై రెండు మంది అభ్యర్థులు హాజరయ్యారు. వీరిలో నలభై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. ఇక టెట్ ఫలితాల్లో ముప్పై ఒకటి పాయింట్ రెండు ఒకటి శాతం ఉత్తీర్ణత నమోదైనట్లు ఫలితాల ప్రకటనలో వెల్లడించారు. ఇక పేపర్ వన్లో అరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది పరీక్ష రాస్తే నలభై ఒక వేల మూడు వందల ఇరవై ఏడు మంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. ఇక పేపర్ టూలో మ్యాథ్స్ అండ్ సైన్స్ లో అరవై తొమ్మిది వేల మూడు వందల తొంభై మంది పరీక్ష రాస్తే ఇరవై మూడు వేల ఏడు వందల యాభై ఐదు మంది ఉత్తీర్ణత సాధించారు. ఇక సోషల్ స్టడీస్ పేపర్లో అరవై రెండు వేల నాలుగు వందల పన్నెండు మంది ఎగ్జామ్ రాస్తే పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మంది ఉత్తీర్ణత సాధించారు. పేపర్ వన్ అండ్ టూలో కలిపి ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల రెండు మంది పరీక్షలు రాస్తే నలభై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది ఉత్తీర్ణత సాధించారు. ఇక టెట్ ఫలితాలను స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లోనూ అందుబాటులో ఉంచారు. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండల కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి ప్రసంగిస్తూ అబద్దపు ప్రచారాలతో అధికారం చేపట్టిన ప్రభుత్వం ఆరు గ్యారంటీలతో సహా నాలుగు వందల ఇరవై హామీలను విస్మరించి నేడు దొంగల ప్రజాపాలన కొనసాగిస్తుంది. ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఆరు గ్యారంటీలతో సహా మరో పదమూడు గ్యారంటీలను హామీగా ఇచ్చింది. ఇక నేడు ఆ హామీలన్నింటినీ కలిపి గంగలో తోసి గద్దెపై కూర్చుంది. ఇక అదే అధికార పార్టీ బీజేపీ పార్టీకి హ్యాండ్ ఓవర్ చేసే సమయంలో పదకొండు వేల కోట్ల రూపాయల సబ్సిడీ, అంతేకాక కేవలం తెలంగాణకి ఇచ్చే ఎరువుల సబ్సిడీ సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలని ఈ ప్రభుత్వం గ్రహించాలి. అదే కాక మోదీ ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టింది. అందులో భాగంగా ఉపాధి హామీ పథకం, మరుగుదొడ్ల పథకం, గ్రామీణ ఉపాధి కింద సీసీ రోడ్ల పథకం, ఇవే కాకుండా ఉజ్వల్ గ్యాస్ సిలిండర్ పథకం, గ్రామీణ రోడ్లు, హైవేస్, సెంట్రల్ రైల్వే మొదలగు పథకాలు ప్రవేశపెట్టిన ప్రభుత్వం బీజేపీ పార్టీనేనని అధికార పార్టీ గ్రహించాలన్నారు.
సంస్థలలో ఇంకా బిల్లులు పెండింగ్ ఉన్నాయో వీళ్ళని గ్రామాల్లో తిరగనీయద్దు కాంగ్రెస్ నాయకులని ఖబర్దారని హెచ్చరించాల్సిన బాధ్యత ఈ మాజీ సర్పంచులకి, మాజీ నాయకులకు ఉంది. వారెంబడి మేముంటాం, భారతీయ జనతా పార్టీ నుంచి వారెంబడి మేముంటాం. ఎందుకంటే వాళ్లకు నిధులు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ యొక్క సర్పంచులకు కానీ, ఈ యొక్క ఎంపీటీసీలకు కానీ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకి చేయూతనందించే విధంగా అభివృద్ధి పనులకు నిధులు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. అట్లాంటి నిధులని అంతకుముందున్న నాలుగు సంవత్సరాల ప్రభుత్వాలు మింగినాయి, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మింగి ఒక రూపాయి కూడా రాకుండా వీళ్ళ చేతి నుంచి చేయకుండా వీళ్ళని ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ అందరికీ మేము మద్దతు ఉంటాం. మీరు భారతీయ జనతా పార్టీతో కలిసి భుజం భుజం కలిపి నడిపి నరేంద్ర మోడీ గారు రుణం తీర్చుకోవాలి. ఎవరైతే గత ప్రభుత్వాల్లో కానీ ఇప్పుడున్న ప్రభుత్వాల్లో కానీ పనులు చేసి బిల్లుల కోసం ఇబ్బంది పడుతుర్రో మా ఎంబడి కలిసి రండి, మా ఎంబడి కలిసి రండి, మాతో పాటు కలిసి ప్రయాణం చేయండి. నరేంద్ర మోడీది కేంద్ర ప్రభుత్వం రుణాన్ని తెచ్చుకునే టైం వచ్చింది. ఇప్పుడు స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ గెలిపించాల్సిన ఒక అవసరం వచ్చింది. మీరు నమ్మి మోసపోతున్నారు. గ్రామీణ వ్యవస్థలో ఉన్న నాయకులు అదే టీఆర్ఎస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ నమ్మి మోసపోతున్నారు. మీకు సరియైన గుర్తింపు ఇచ్చింది బీజేపీ పార్టీ, సరియైన గౌరవం ఇచ్చింది బీజేపీ పార్టీ, సరి అయిన ప్రాధాన్యత ఇచ్చి మీకు విడుదల విడుదల చేసింది మోడీ ప్రభుత్వం మాత్రమే. కాబట్టి మీరు భుజం భుజం కలిపి మా ఎంబడి రండి, మేము మీకు మద్దతు ఇస్తాం. మనం అందరం కలిసి ఈ ఈ ప్రభుత్వానికి కనువిప్పు చేసే విధంగా ఒక బలమైన సమాధానం చెప్పాలని చెప్పి మీ అందరితో కలిసి అలా పిలుపునిస్తా ఉన్నాం. అంతేకాకుండా మీరు గమనించాల్సింది, ఇవాళ గ్రామీణ వ్యవస్థకి సుమారు రెండు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకుపోయిన గొప్పతనం ఇవాళ నరేంద్ర మోడీ గారిది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మేము పాత్రికేయ మిత్రులు కూడా ఒకటి ఇస్తాము, దాన్ని మీరు గమనించండి, ప్రజలకు చేరవేయండి. మంచి చేసే ప్రభుత్వం ఏదో నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రమే. కాంగ్రెస్ ప్రభుత్వం కుమ్ములాటలతో సతమవుతా ఉంది. ఎవరికి ముఖ్యమంత్రి, ఎవరికి మంత్రి, మంత్రివర్గ విస్తరణ ఏంది అని తెలియక కొట్టుమిట్టాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ముందు ప్రజలకి పనిచేసే పరిస్థితిలో లేదు. ఇది చచ్చుబడిపోయిన ప్రభుత్వం. ఇది కాళ్ళు చేతులు చచ్చిపడిపోయి కేవలం నోటితో మాటలు మాత్రమే మాట్లాడుతున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి జవసత్వాలు లేవు. ఈ ప్రభుత్వానికి జవసత్వాలు లేని కారణంగా ఈ తెలంగాణకి భవిష్యత్తు కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే నిర్మా నిర్మాణం చేస్తుంది. అప్పుల పాలైన తెలంగాణకి రేపొద్దున ఆదుకోవాలంటే కేంద్రమే ఆదుకోవాలి. కాబట్టి గ్రామం నుంచి శాసనసభ నుంచి ఢిల్లీ దాకా ఒక్క ప్రభుత్వం ఉంటే మాత్రమే తెలంగాణ ముందు పడుతుంది. ఈ తెలంగాణలో పెన్షన్లు రావాలన్నా, ఈ తెలంగాణలో ఉద్యోగాల పెన్షన్ సరిగ్గా రావాలన్నా, ఈ తెలంగాణలో అభివృద్ధి సరిగ్గా జరగాలన్నా డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సిందే. అంటే గ్రామాల్లో కూడా బీజేపీ ఉండాలి, రాష్ట్రంలో కూడా బీజేపీ ఉండాలి, కేంద్రంలో కూడా బీజేపీ ఉండాలి. నరేంద్ర మోడీ గారు మాత్రమే తెలంగాణ సవ్యమైన దిశలో తీసుకుపోయి అభివృద్ధి ప్రదానం తీసుకుపోతారు. కాబట్టి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటర్లు కానీ నాయకులు కానీ సరి అయిన పార్టీ ఎంబడి ఉండి సరి అయిన దిశగా ఉండాలని చెప్పి మీ ద్వారా అందరికీ మనం చేస్తూ ఉన్నాను.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
నర్సాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఢిల్లీలో ఎయిర్పోర్ట్లో భారీగా విదేశీ గంజాయి పట్టుబడింది. భార్య విదేశీ గంజాయి సీజ్. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో గంజాయి పట్టివేత. వేరుశెనగ మార్కెట్ను తక్షణమే ఏర్పాటు చేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ ఉపకులాల వర్గీకరణ అమలు చేయటం చారిత్రాత్మకం. బీఆర్ఎస్ మాజీ సర్పంచ్లతో చాయ్ పే చర్చ. అబద్ధపు హామీలతో అధికారం ఏడాది గడిచినా మాట నిలబెట్టుకోలేని వైనం. టీటీడీలో ఆ ఉద్యోగులపై చర్యలు, పద్దెనిమిది మందికి మెమోలు జారీ. ఆధార్పై కేంద్రం కీలక నిర్ణయం, ప్రైవేట్ సంస్థలకు అనుమతి. తెలంగాణ టెట్ ఫలితాలు వచ్చేశాయి, రిజల్ట్స్ డైరెక్ట్ లింక్ ఇదే.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.